Hi friends, welcome to our channel. ఈరోజు మా ఇద్దరిని చూసి దొంగలు ఇద్దరు ఆడుకోపోయినారని ఖచ్చితంగా అనుకుంటారు. అనుకున్నా కూడా బాధలే. కానీ మేమైతే ఇప్పుడు గ్రీన్ సిటీకి అయితే వెళ్తున్నాం. అంటే పచ్చదనానికి సిటీ, గ్రీన్ సిటీ బెంగళూరుకి అయితే వెళ్తున్నాము. బెంగళూరుకు ఎందుకు వచ్చినాము ఏమని మీ అందరికీ డౌట్ రావచ్చు. నాకైతే
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఫోన్ చేసి అర్జెంటుగా రే బెంగళూరు పోదాం రారా అన్నాడు. ఏమినా అన్నా. మా లవర్ రమ్మని చెప్పిందిరా, అడ్రస్ ఇచ్చింది, అక్షరాలు ఖచ్చితంగా పోనే పోవాలంట అన్నాడు. సరేలేని బయలుదేరి వచ్చిన. బయలుదేరి వచ్చిన తర్వాత యాటికి చింతామణి దగ్గర దగ్గరికి వచ్చిన. చింతామణి దగ్గర దగ్గరికి వచ్చినాక సరే నా ఎప్పుడు అడ్రస్ ఇచ్చింది నా ఏమి నా అన్నా. 2004లో నేను కువైట్లో ఉన్నప్పుడు అడ్రస్ ఇచ్చిందిరా అన్నాడు. నిన్ను ఎప్పుడు రమ్మనిందన్నా అన్నా. 2004లోనే రమ్మనింది అన్నాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
2004 ఏడా 2025 ఏడా ఏమి ఇప్పుడు పోతానంటే అప్పుడు గుర్తు రాలేదురా మర్చిపోయినాను, ఇప్పుడు గుర్తు వస్తుంది అందుకు పోనే పోవాలా అంటున్నాడు. అందుకని ఇప్పుడు అయితే శివాజీ నగర్కి అయితే పోతాడు తలాడుకుంటా. ఆడికి ఏమేమి ఉన్నాయో 2004కు 2025కు ఎన్ని తేడాలు ఉన్నాయో ఏమో నాకైతే తెలియదు. వాయిని అడదాం, ఎప్పుడు ఇచ్చింది అడ్రస్?
2004.
2004లో ఇచ్చిందంట. ఏడా కువైట్లో ఉన్నప్పుడు పేపర్లో రాసి ఇచ్చిందంట. కానీ రమ్మని చెప్పింది మాత్రం 2004లోనే, 25లో కాదు.
మీకేం పని లేదా?
2004లో రాసి 2025లో వస్తే ఇట్లుంటుంది చూడు. తలాడుకుంటా పోతాడు పంచర్ షాపులు అంగిళ్ళు ఏడుంది ఏమైంది తలాడుకుంటా పోతున్నాడు ఆయన. ఇట్లయితే ఎప్పుడప్ప దొరికేదే, ఈరోజు ఇంటికి పోయినట్లే మేము.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
2004 నుంచి 2025కి వచ్చినాడు. మా పానం నేను ఈ పక్క అంటాడు, ఆ పక్క అంటాడు, ఆ పక్క చూసినాడు ఏమో. ఎప్పుడు చూసినావు అదన్నా చెప్పి వాళ్ళకన్నా అక్కడ.
2004లో చూసినప్ప.
2004లో చూసినాడంట, ఇప్పుడు 25లో వచ్చినాడు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నేనైతే రోజా ఉండి ఎండకపోయినా, ఆయనేమో ఎనర్జీతో ఓన్ తిరిగేస్తాడు. ఏం ఆనందమో ఏమో, 20 ఏళ్ళ తర్వాత వచ్చి ఈ ఆనందాన్ని పట్టుకోలేక రోడా మేము. అమ్మా మా అమ్మ కనపడుతుంది నడుస్తా అంటే.
A few moments later.
Shivaji నగర్లో స్టార్ట్ అయిన వెతుకులాట జేసీ రోడ్డు వరకు వచ్చేసింది తలాడుకుంటా. సరే తలాడుకున్నాము, అదన్నీ అది పక్కన పెడితే 2024 నుంచి 25 వరకు మధ్యలో 3 స్టేజ్లు కరోనా వచ్చా. ఆ 3 స్టేజ్లు కరోనాలో ఉందో లేదో ఆ పుణ్యాత్మరాలు మాత్రం తెలియడంలే.
నిజమేనయ్యా పుల్లారావు.
ఆ పుణ్యాత్మరాల కోసం ఇప్పుడు దేవులాట ఎలా ఉందో చూడండి. మీరు మాత్రం ఇలాంటి తప్పు ఎప్పుడు చేయొద్దండి. మీకైతే ఎప్పుడైతే అడ్రస్ ఇచ్చినారో అప్పుడే వెళ్ళిపోండి. ఈయనలాగా 20 ఏళ్ళ తర్వాత తలాడినారనుకో పిచ్చోళ్ళు అయిపోతారనమాట. మేమైతే ఎండకి ఎండకపోయినాము.